Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కాలు మీకు చెప్పబోతున్నాను. అవి ఏంటి అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూస్తే మీకే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, దోశ పెనం మీద నిమ్మకాయ పెట్టి సాల్ట్ వేశాను. ఏంటక్క అనుకుంటున్నారా? మీ దోశ పెనం ఎంత పాతదైనా దోశలు అంటుకుపోతున్నా ఇలా చేశారంటే చాలండి, మళ్ళీ కొత్త పెనం మీద దోశలు వేస్తే ఎలా వస్తాయో అలానే వస్తాయి. మీరు ఎప్పటికీ పెనం కొనాల్సిన అవసరం లేదండి. మళ్ళీ కొత్త పెనం తీసుకోవాలంటే చాలా రేట్లు అవుతున్నాయి కదా ఇవాళ రేపు. చాలామంది ఇలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఐరన్ పెనమైనా ఇలా నాన్ స్టిక్దైనా ఏదైనా పర్వాలేదు, మీరు అప్పుడప్పుడు ఇలా చేశారంటే చాలండి, మనకు కొత్త పెనంతో అవసరమైతే అస్సలు రాదు. దోశలు అస్సలు అంటుకోకుండా మీరు నూనె రాయాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ రాయాల్సిన అవసరం లేదు, ఏమీ లేకపోయినా సరే దోశలు వేసేటప్పుడు అవి వేసిన దోశ వేసినట్టు అంటుకోకుండా వస్తాయి. దీని కొరకు చూసారు కదా, ఫస్ట్ స్టవ్ వెలిగించి దాని మీద ఇలా దోశ పెనం పెట్టేసి ఒక్క నిమ్మకాయ తీసుకోండి, అలానే సాల్ట్ తీసుకోండి. నిమ్మకాయని ఇలా కట్ చేసి సాల్ట్ వేసి బాగా రుద్దేసేయండి. కొంచెం ఇలా దోశ పెనం వేడవ్వంగానే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, నేను మామూలుగా నాన్ స్టిక్ పెనం మీద చూపించాను, మళ్ళీ ఐరన్ పెనం కూడా చూపిస్తున్నాను. నేను అప్పుడప్పుడు చేస్తాను కాబట్టి చూడండి నాది ఐరన్ పెనం ఎంత నీట్గా ఉందో. దీని మీద కూడా దోశలు చక్కగా వస్తాయండి. దోశలు, ఆమ్లెట్, చపాతీ అన్నీ చేసుకోవచ్చు. మీరు చాలామంది అపోహ ఉంటుంది, మనం ఆమ్లెట్ వేస్తే దోశలు రావేమో, చపాతీ చేస్తే దోశలు రావేమో అని. అలా ఏమి లేదండి, నేను అన్నీ చేస్తూ ఉంటాను. అయినా సరే నాకు దోశలు చక్కగా వస్తాయి, అస్సలు అంటుకోకుండా వస్తాయి అన్నమాట. మీరు పిండి ఎలా రుబ్బుకున్నా సరే దోశలు అస్సలు అంటుకోవు, ఉల్లి పొరల్లాగా లేచి వస్తాయి పల్చగా. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉప్పు నిమ్మకాయ అంతే, ఈ రెండింటిని ఇలా రుద్దేసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ వేసి రుద్దేసి బాగా పెనాన్ని కడిగేస్తే చాలు. కడిగేసిన తర్వాత కొంచెం నూనె రాసి పక్కకు పెట్టేసేయాలి ఇలా పెనానికి. ఇలా చేయడం వల్ల అస్సలు తుప్పు కూడా పట్టవండి. మీరు డైలీ వాడేవాళ్ళు తక్కువగా ఉంటారు, అప్పుడప్పుడు వాడేవాళ్ళు ఉంటారు. ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ వాటిని తీయబోయేసరికి ఇలా ఐరన్ పెనాలు అయితే తుప్పు పడుతూ ఉంటాయి కదా, అలా పట్టకుండా ఉండాలంటే ఇది మంచి చిట్కా అనమాట. దోశలు అంటుకోకుండా పల్చగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో పాత పెనం ఎప్పటిదైనా సరే, మూలన పడేసిన పాత పెనమైనా సరే తీసి ఇలా చేసామంటే మళ్ళీ మనకు కొత్త దానిలాగా అయిపోయి మనం కొత్త దోశ పెనం కొనే అవసరం లేకుండా అన్నీ చపాతీ, ఆమ్లెట్, దోశ అన్నీ ఒకే పెనం మీద వేసుకునేలాగా అద్భుతమైన చిట్కా అనమాట ఇది. చూసారు కదా, నూనె రాసాను, పక్కకు పెట్టేసాను, అయిపోయింది. తప్పకుండా ఫాలో అవ్వండి. చూసారు కదా, నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం పురుగు పట్టకుండా ఉండాలంటే అద్భుతమైన చిన్న చిట్కా.
చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా చాలా బియ్యం స్టోర్ చేసుకుంటారు. చాలా కాకపోయినా కొన్నైనా సరే ఒక్కొక్కసారి తొందరగా పురుగు వచ్చేస్తూ ఉంటాయి కదా, ముక్కు పురుగులు కానీ తెల్ల పురుగులు కానీ ఏవైనా సరే రాకుండా ఉండాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. బియ్యంలో కొంచెం కల్లుప్పు, రాక్ సాల్ట్, ఈ సాల్ట్ని ఇలా కలిపేసి మొత్తం కలిపేసేయండి బియ్యం అంతా. ఇంకా పురుగు పట్టమన్నా పట్టదండి. మీరు అక్కడ పెట్టేసి ఆ బియ్యాన్ని మర్చిపోయినా సరే పురుగు ఆ బియ్యం జోలికి రానే రాదు. ఈ చిట్కా కూడా బాగా పనిచేస్తుంది. మీరు ఎవరైనా ఎక్కువ బియ్యం తెచ్చుకున్నా లేదంటే కొంచెమే తెచ్చుకున్నా కూడా తక్కువ వాడుకునే వాళ్ళైనా సరే ఇలా ఉప్పు కలిపి పెట్టుకున్నారంటే పురుగులు అనేవి అస్సలు రావు. మనం చెరిగే పని లేకుండా డైరెక్ట్గా వేసుకొని వండేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అద్భుతమైన క్లీనింగ్ లిక్విడ్. అలానే కిచెన్లోకి బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా చేస్తుంది ఈ లిక్విడ్. రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒక పెద్ద గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకున్న తర్వాత అందులో సోడా ఉప్పు వేసాను. బాగా గుర్తుపెట్టుకోండి. సోడా ఉప్పు వేసి ఒక్క షాంపూ ఏదైనా పర్వాలేదు, ఒక్క షాంపూ వేసిన తర్వాత ఇలా 1-2 నిమ్మకాయల్ని పిండేసేయండి. మీ దగ్గర నిమ్మకాయలు లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. వెనిగర్ లేదా నిమ్మరసం రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. నేను నిమ్మకాయలు పిండి చూపిస్తున్నాను. ఇలా నిమ్మకాయలను కూడా పిండేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సోడా ఉప్పు అలానే షాంపూ నిమ్మరసం ఈ మూడింటిని ఇలా మిక్స్ చేయండి. చూడండి, ఒక ఫోమ్ మాదిరిగా అయ్యింది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో నీళ్ళు పోసుకోండి. ఇది అద్భుతమైన క్లీనింగ్ లిక్విడ్ అండి. చాలా బాగా పనిచేస్తుంది. కిచెన్లోకి అయితే ఎంత బాగా పనిచేస్తుందంటే మీరు వాడితేనే తెలుస్తుంది. నేను చెప్పాకంటే నేను వాడుతున్నాను, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా నీళ్ళు పోసేసి ఒక ఖాళీ బాటిల్ తీసుకొని ఆ బాటిల్కి పైన మూత ఉంటుంది కదా, మూతకి హోల్స్ పెట్టేసేయండి. ఇలా అంటే మనం పెద్దస్తమానం మూత తీసి పోసుకోకుండా ఇలా హోల్స్ పెట్టామంటే దాంట్లో నుంచి మనకి ఇలా వంచేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా ఈ లిక్విడ్ తయారు చేయడం. ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బయట నుంచి మనం లిక్విడ్ కొనాల్సిన అవసరం అస్సలు లేదు. ఖర్చు తక్కువ, పనితనం ఎక్కువ అనమాట దీనికి. చూడండి, రెడీ అయిపోయింది. ఈ లిక్విడ్ని ఇలా మనం స్టవ్ కానీ, స్టవ్ వెనకాల టైల్స్ కానీ, కింద కిచెన్ ప్లాట్ఫామ్ కానీ ఏవైనా సరే ఇలా వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే ఇంకేం అవసరం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.